విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయమై నేను
పీపుల్ అడుగుతారు ఈ ప్రశ్న, మీ చర్చికి వచ్చి మేము మీరు పెట్టిన తింటున్నాం కదా,
ఎందుకంటే వాడు ఎక్కడ పెట్టాడో ఏమో నాకు అనవసరం, ఎక్కడ పెట్టాడేమో నాకు అనవసరం అండి. నేను పిచ్చి లాజిక్ లేని చూడను.
గుళ్ళో పెట్టిన ఎందుకు తినరు మీరు అని.
మాకు అక్కడే కాలిపోతుంది వీళ్ళని చూస్తుంటే. కారబూంది టీ పూడికలు పెట్టుకుని కారబూందీని ఏమని చెప్పి పంచుతారు?
ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపించండి. మరొక చోట నీకు రెండు అంగీలు ఉంటే ఒక అంగీ అమ్మేసి కత్తి కొనుక్కుని కత్తి పెట్టుకుని వెళ్ళు అని. అంటే ఒక చోట ఒక చెంప కొడితే రెండో చెంప.
స్తోత్రం. మహాపరిశుద్ధుడైన దేవుని యొక్క నామములో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. ఈ విగ్రహాలకు అర్పించినటువంటి దానిని తినవచ్చా తినకూడదా? ప్రసాదం ఇచ్చినప్పుడు తినవచ్చా తినకూడదా అనే ఈ టాపిక్ పైన మనం గడిచినటువంటి దినాల్లో కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలను మనం చూస్తూ ఉన్నాం. సో ఈ విషయాల కోసం నేను కొంతమంది దైవ సేవకుల యొక్క వాక్యాన్ని, వారి మాటలు తీసుకొచ్చాను. ఈ సమయంలో మనము ఒక్కొక్కరిగా వారి మాటలు వినటానికి మనము ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేస్తుండగా దేవుని యొక్క కృపలో వారు ఏం చెప్పారో కూడా మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆచార్య ఆర్ఆర్కే మూర్తి, ఈయన ఈ బలి గురించి, ఈ బలి అర్పిత గురించి, ఈ ప్రసాదం గురించి ఆయన యొక్క లేఖన భాగాన్ని గుర్తు చేశారు. ముందుగా అసలు ఆయన ఏమంటున్నాడో ఒకసారి
అది పనిచేస్తాము. దేవుని వాక్యమే మన ప్రమాణం, దేవుని ప్రేమే మన ప్రేరణ. మనం చేసే ప్రతి పని బలహీనులకు చేయూతనిచ్చేదై ఉండాలి. పొరుగువారిని ప్రభువు వైపునకు ఆకర్షించాలి. జ్ఞానముంది గదా అని ఉప్పొంగిపోకూడదు. ఇతరులతో నాకేం పని అన్నట్లు వ్యవహరించకూడదు. 12వ వచనం, ఈలాగు సహోదరులకు విరోధముగా పాపము చేయడము వలన, వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించడము వలన మీరు క్రీస్తుకు విరోధముగా పాపము చేసిన వారవుతున్నారు. కాబట్టి భోజన పదార్థము వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరము కలుగచేయకుండా ఉండేటందుకు నేనెన్నటికీ మాంసం తినను అంటున్నాడు.
ఎస్ విన్నారు కదా. దేవుని యొక్క కృపలో ఆయన ఏమంటున్నాడంటే, మొదటి కొరింథీ రాసిన పత్రిక 8వ అధ్యాయం నుంచి ఆయన స్పష్టమైనటువంటి క్లారిటీ ఇచ్చారు. ఏంటి విషయం అంటే తినకూడదు, అది మనము తినకూడదు. Right, okay. కొంత విగ్రహముల గురించి మాట్లాడుకున్నప్పుడు విగ్రహాల దగ్గర పెట్టినప్పటికీ కూడా ఆ విగ్రహాలు వట్టివే కనుక ఒకవేళ మనస్సు ఉంటే అనే విషయాన్ని దగ్గర ప్రస్తావించారు. నేను చివరిలో క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వారిలో మరొకరు మన ముందున్నారు. మనం వారి దగ్గర కూడా మనం వెళ్దాం. కిరణ్ పాల్ గారు.
పాస్టర్గా, తోటి పాస్టర్గా.
అలాగే అలాగే ఏకీభవించడం, వ్యతిరేకించడం అనే వర్డ్ పక్కన పెడితే వివరణ ఇస్తాను. ఏమిటంటే ఆయన తినొచ్చు అనేది ఆయన విశ్వాసానికి సంబంధించిందే అయితే ఆయన మాత్రమే తినాలి. అది అందరికీ స్టేట్మెంట్ ఇవ్వకూడదు, అది అందరి స్టేట్మెంట్ కాదు. తిన్నా సరే నాకేమవ్వదని తనకు నిజంగా నమ్మకం ఉంటే ఆయన వరకు మాత్రమే వర్తిస్తుంది. బైబిల్ మాత్రం తినొద్దనే చెప్పింది.
అంటే మనం మనుషులము, అదంతా మనసుకు సంబంధించింది అని చెప్పేసి తను చెప్పుకొచ్చింది కదా.
అయితే విశ్వాసమును బట్టి అంటే చూడండి, ఫిలాసఫీ లేదంటే ఒక ఏమంటారు దాన్ని, ఓన్గా ఫీలింగ్, నా విశ్వాసం అది, నా మనసు ఇది అని అనుకుంటే ఓకే.
ఇప్పుడు అట్లా చెప్పడం వల్ల ఎందుకు విజయప్రసాద్ రెడ్డిని చాలామంది క్రైస్తవులు వ్యతిరేకిస్తున్నారు?
కానీ అది అందరికీ వర్తించదు. అది ఎందుకంటే బైబిల్లో తినొద్దని ఉంది కాబట్టి.
బైబిల్లో తినొద్దను అంటే ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డిని తప్పుపడుతున్నారు.
ఎవరి విశ్వాసానికి వారే. నా విశ్వాసం.
రైట్, విన్నారు కదా. ఈ ఈ ఈ దైవ సేవకులు చెప్పినటువంటి విషయం కూడా తినకూడదు, అర్పితమైనది తినకూడదు అని చెప్పారు. ఓకేనా? రైట్, ఈయన యొక్క క్లారిటీని కూడా మనము తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రైట్, ముందుకు వెళ్దాం. ఆ జేమ్స్ సహోదరుడు కూడా.
కాబట్టి సరి చూసుకోండి, వాక్య ప్రకారం ఉంటే అంగీకరించే మనసు దేవునికి అప్పగించండి. ఇకపోతే ఇప్పటి వరకు అన్యజనుల అపోస్తులు ఎలా రక్షించారనేది అనే ద్వారా మనం విన్నాం. మరికొన్ని మాటలు, అసలు అన్యజనులు రక్షించడానికి అపోస్తలులు సువార్త వాక్యాన్ని చేత పట్టుకుని అన్యజనుల మధ్యకు వెళ్ళారు. ఇప్పటి వరకు సారాంశం మనం విన్నాం. ఆ యేసుక్రీస్తు వారి యొక్క ఆయన యొక్క మరణ పునరుద్ధాన త్యాగాల్ని తీసుకుని భుజాన పెట్టుకుని అపోస్తులు అన్యజనుల మధ్యకి వెళ్ళి సువార్త చేశారు. ఇప్పుడు అసలు సువార్త అంటే ఏంటి? సువార్తలో వాక్యం యొక్క విలువ ఏంటి? అసలు సువార్త అంటే ఏంటి? అన్యజనులు సువార్త ద్వారా రక్షించాలని ఇప్పటివరకు అన్నయ్య గారు చెప్పారు. అసలు సువార్త అంటే ఏంటి? సువార్త ద్వారా అన్యజనులు ఎలా రక్షిస్తారు? అపోస్తులు అదే పద్ధతి ఎన్నుకున్నారా? ఈ విషయానికి జాన్ పాల్ గారు సమాధానం చెప్పాలని సమయాన్ని అన్నయ్యకి అప్పగిస్తున్నాను.
Thank you Suresh. ఒక్క మాట నేను జ్ఞాపకాన్ని తీసుకొని రావాలి. అంటే బైబిల్ చర్చా వేదిక అని మనం ఎప్పుడైతే ఈ పోస్టర్ పెట్టామో డిజైర్ ఆఫ్ క్రైస్ట్ వేదికగా, ఇటు ఈ అన్ని దేవతలకి జై కొట్టినటువంటి బ్యాచ్ కానీ, లేకపోతే మన ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళు కానీ, మొత్తం అంతా ఈ లైవ్ ఇప్పుడు చూడడానికి ఒకే ఒక రీజన్ ఏంటంటే, ఇంతవరకు మనం మాట్లాడుకున్నటువంటి విషయాలు వినడానికి కాదు.
ఎస్ ఎస్
మొట్టమొదట యారో మిస్ అయింది, టార్గెట్ మిస్ అయింది.
టార్గెట్ ఏంటంటే ఇప్పుడు అందరూ ఎందుకు ఈ లైవ్ చూస్తున్నారు అంటే, అటువైపు అన్ని జనులకు జైకొట్టిన వాళ్ళు చిన్నోళ్ళు కాదు, పెద్దోళ్ళే. ఎవరికి సంబంధించిన అనుచర గణంగా వాళ్ళకు ఉంది. అయితే ఇక్కడ వాక్యానుసారంగా దాన్ని మనం ఖండించాల్సిన పరిస్థితి అదొక్కటే ఉంది. ఇప్పుడు మనం గంటలు గంటలు మనం సిద్ధాంతం మాట్లాడినా సరే రుచించదు, మనకు కూడా రుచించదు. ఇక్కడ మనం ఏవైతే రాసుకున్నామో వీటి గురించి తెలియాలి. మొట్టమొదట బైబిల్ చర్చా వేదికని పెట్టి మనం అన్ని జనులను ఎలా రక్షించాలి క్రైస్తవుడు అని అన్నప్పుడు, రక్షణ అన్నది సువార్త ద్వారా వస్తుంది. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తీసం పొందేవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. ఇంతకీ సువార్త అంటే ఏంటి అనేది సువార్త ప్రకటించడానికి పంపబడిన వారికి తెలియని కారణం చేత ఏంటేంటో చెప్పడం ప్రారంభించారు. ఇంతకు సువార్త అంటే ఏంటి అన్నది మనకు తెలిస్తే ఆ సువార్త చెప్పే దాంట్లో జీవితం అయిపోతుంది. సువార్త అంటే ఏంటో తెలియక ఇంకేం చెప్పాలో తెలియక అటు న్యూస్ పేపర్ను చూసి వచ్చే కరెంట్ అఫైర్ని వాక్యాన్ని తగిలించి, లేకపోతే రకరకాల విశ్వాసాల్లోనికి వెళ్ళి, అంటే ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చెప్పడం ప్రారంభిస్తున్నారు.
నీ దేవుడే నా దేవుడైతే, నా దేవుడే నీ దేవుడైతే ఇక సువార్త ఎందుకు అన్నట్టుగా కూడా మాట్లాడారు. సో ఆ విషయము ఇక్కడ నుండే బయలుదేరింది. సో అది కూడా మనము ఒకసారి గమనిద్దాం. ఆ తర్వాత జాన్ పాల్ గారు అయితే మరి ప్రసాదం పెడితే తీసుకుంటావా అంటే అది ఎప్పటికీ కూడా జరగదని చెప్పేశారు. మరి తీసుకుంటానని చెప్పింది ఎవరింతకీ అని అంటే మన మధ్యలో ఉన్నటువంటి విజయ ప్రసాద్ రెడ్డి గారు ఒక్కరు మాత్రమే అక్కడ తీసుకుంటాను, అదొక పదార్థము అని మాట్లాడారు. సో ఆయన మాట్లాడే మాటలో వాక్యము కరెక్ట్గా లేదా అంటే అలా కరెక్ట్ కూడా ఉన్నది. కాకపోతే ఏంటంటే ఆయన ఒక వచనాన్ని ఎంచుకున్నారు, వీళ్ళు ఒక వచనాన్ని ఎంచుకున్నారు కదా. సరే, ఈ సమయంలో మన మధ్యలో ఆ రాజేష్ మహాసేన గారు ఈ విషయాన్ని విని, అంటే ఎక్కడైతే ఈ జాన్ పాల్ గారికి ఇక్కడ మన విజయ ప్రసాద్ రెడ్డి గారికి డెబిట్ అనే వార్త విన్నారో ఆయన కూడా వీడియో చూశారట. దానికి వెంటనే స్పందించి ఆయన ఒక వీడియో పెట్టారు. ఒకసారి ఆయన ఏమంటున్నారో విందాం మనం ఇప్పుడు.
కానీ ఆ మతాల్లో ఉన్న కొందరు స్వార్థపరుల వల్ల ఆ మతాలకు కూడా చెడ్డ పేరు వచ్చే పరిస్థితి. అయితే ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే అండి, నేను సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే ఇద్దరు పాస్టర్ గారులు వాళ్ళు డిబేట్ చేయడానికి సిద్ధపడుతున్నారట, బైబిల్ మీద వారిద్దరూ డిబేట్ చేస్తున్నారట అని చూశాను న్యూస్. ఇది ఇప్పటివరకు వేరువేరు మతాల వారు డిబేట్ చేసుకునేవారు, మా మతం గొప్పది, మా గ్రంథాలు గొప్పవి అని, లేదా మా మతమే గొప్పది, మా గ్రంథాలు గొప్పవి అని డిబేట్లు జరిగాయి అంతకుముందు. దేవుడి దయ వల్ల బాగానే ఆగిపోయాయి. లేకపోతే 66 పుస్తకాల్లో. కానీ ఆ 66 పుస్తకాల్లోనే పరస్పర విరుద్ధమైన స్టేట్మెంట్లు ఉంటాయి, పరస్పర విరుద్ధంగా ఉంటాయి. ఉదాహరణకి ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపించండి అని ఉంటుంది ఒక చోట. మరొక చోట నీకు 2 అంగీలు ఉంటే ఒక అంగీ అమ్మేసి కత్తి కొనుక్కునే కత్తి పెట్టుకుని వెళ్ళు అని ఉంటుంది. అంటే ఒక చోట ఒక చెంప కొడితే రెండో చెంప అంటే శాంతి సామరస్యంతో ఉండండి అని చెప్తూనే మరొక సందర్భానికి వచ్చేటప్పటికి నువ్వు కత్తి మాత్రం నీ దగ్గర పెట్టుకుని ఉండు అని ఉంది.
ఓకేనా? విన్నారు కదా? ఆయన ఏమంటున్నాడంటే ఒక మాట ఇక్కడ ఉంటే ఇంకొక మాట ఒక చోట ఉంటుంది. ఇక్కడ నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించమని ఇక్కడ ఉందంటే ఇంకో కాడ ఆస్తి అమ్మైనా కత్తి కనుక్కొని జేబులో పెట్టుకోమన్నట్టుగా ఎలాంటి విషయాలు ఉన్నాయని చెప్పేసి ఆయన కూడా క్లారిటీగా తీసుకొచ్చారు. సో వీటన్నిటిని బట్టి ప్రేమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ సమయంలో మనము దేవుని వాక్యం ద్వారా స్పష్టంగా నేర్చుకోవడానికి మనము ప్రయత్నం చేద్దాం. ముందుగా వాక్యములో నుండి, వాక్య సాధనలో నుండే స్పష్టంగా నేర్చుకోవడానికి మనము ప్రయత్నం చేద్దాం. కొన్ని విషయాలను నేను ఈ సమయంలో మరి ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు చెప్పినటువంటి మాటల నుంచి, అలాగనే మనకు స్పష్టత అనే విషయాన్ని కూడా మనం నేర్చుకోవడానికి మనము ప్రయత్నం చేద్దాం. ఏ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగుదామంటే, మనందరం కలిసి మొదటి కొరింథీ రాసిన పత్రిక 8వ అధ్యాయం నుంచి క్లియర్గా అవుదాం. సో అక్కడ సంఘానికి బోధిస్తున్నటువంటి అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేద్దాం. విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయము మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము. జ్ఞానము ఉప్పొంగ చేయును గాని ప్రేమ క్షమాభివృద్ధిని కలుగ చేయును అన్నారు. అర్థమవుతుందా? ఏమంటున్నారు ఇక్కడ అంటే, జ్ఞానం అనేది ఉంటే ఉప్పొంగ చేసుద్దే కానీ ప్రేమ మాత్రం దానికంటే చాలా గొప్పది, ప్రేమ గొప్పది అని అక్కడ ప్రకటిస్తున్నటువంటి ఉన్న మాట రాయబడింది. మొదటి కొరింథీ రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనం చదివాను. ఇప్పుడు రెండవ వచనం చదువుతున్నాను, వినండి. ఒకడు తనకేమైనను తెలియననుకొని ఉంటే తాను తెలుసుకొనున్నట్టు ఇంకనూ ఏమీ తెలుసుకుని వాడు కాదు. అంటే అన్నీ నాకు తెలుసు, నాకు ఇంకేం తెలియాల్సిన పని లేదంటే అతడే, ఆ వ్యక్తే అన్నీ నేర్చుకోవాలి అనే విషయాన్ని ఇక్కడ జీవము కలిగిన దేవుడు ఇక్కడ రాస్తున్నారు. మంచిది. ఇక్కడ కాబట్టి 4వ వచనంలో చూద్దాం. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటి తినుట విషయము లోకముందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. అర్థమవుతుందా? ఒకవేళ వాళ్ళు ఆ టైపులో చేసినప్పటికీ కూడా అసలు అది కాదు, దేనికి పనిచేయదు, దేవుడు జీవము కలిగిన దేవుడు ఒక్కడు తప్ప ఇంకేమీ కూడా లేవు అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత మనమందరికీ కూడా ఒక స్పష్టత కూడా ఇక్కడ రాస్తున్నాడు. కాబట్టి 7వ వచనంలో, అయితే అందరి యందు జ్ఞానము లేదు, కొందరిది మనకు విగ్రహమును ఆరాధించువారు గనుక తాము భుజించు పదార్థములు విగ్రహములకు బలియబడినవని ఎంచి భుజించుదురు.
విగ్రహములకు బలిచ్చినవని భుజించే వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి వారు ఉన్నారు. కాబట్టి భోజనమును బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందలేము. భోజనాన్ని బట్టి మనము మెప్పు పొందలేము. ఓకేనా? తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినినందున మనకు ఎక్కువ లేదు. ఒకవేళ ఈ రెఫరెన్స్ని మన విజయప్రసాద్ రెడ్డి గారు తీసుకొని ఆ రోజున మాట్లాడి ఉండొచ్చు. ఓకేనా? సో ఆ మాట అలాగన మాట్లాడి ఉండొచ్చు. కాబట్టి ఈ సమయంలో మనము ఈ విషయాన్ని చివరికి వచ్చేసరికి ఏం చేశాడంటే, ఒకవేళ ఈ భోజనమే అభ్యంతరమైతే, ఈ మాంసమే అభ్యంతరమైతే, అర్థమవుతుందా? ఈ బలిచ్చినటువంటి భోజనం అభ్యంతరమైతే, ఈ మాంసమే అభ్యంతరమైతే, నేను ఈ మాంసమునే తినను అని చెప్పేసి అపోస్తులైనటువంటి పౌలు ఆ మాంసమును కూడా దూరం చేసుకున్నారట. అర్థమవుతుందా? ఆ మాంసాన్ని కూడా తినివేయటము మానేశారట. కాబట్టి ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఆ మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 28వ వచనంలో, అయితే ఎవడైనను మీతో ఇది బలి అర్పించబడిందని చెప్పిన ఎడల అట్లు తెలిపిన వాని నిమిత్తము మనస్సాక్షి నిమిత్తము తినకుడి. అంటే ఎదుటి వ్యక్తి మన భోజనం పెట్టిన తర్వాత ఆ వ్యక్తి వచ్చి, అయ్యయ్యో వీళ్ళు అర్పించిన దాన్ని, బలి అర్పించిన దాన్ని తినరు వీళ్ళు, ఎందుకంటే క్రీస్తును వెంబడిస్తున్నారు కాబట్టి అని ఆ వ్యక్తి వచ్చి మనకు చెప్పినప్పుడు తినొద్దు అని చెప్పాడు. ఓకేనా? రైట్. ఇప్పుడు మనము మన జీవితంలో ఏం చేస్తున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడే చూద్దాం ఒకసారి 30 వచనంలో, నేను కృతజ్ఞతతో చెప్పుకుని ఎడల నేను దేనిని నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానో దాని నిమిత్తము నేను దూషింపబడనేలా. ఒక సహోదరుడు ఉన్నాడు, ఆ భోజనాన్ని బట్టి ఒకవేళ అతని దగ్గరికి వెళ్ళినప్పుడు దానిని బట్టి నేను ఎలా దూషించబడాలి అని ఈ విషయాన్ని గుర్తు చేస్తూ, కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తము దేవుని మహిమ కొరకు చేయండి అని చెప్పాడు. అర్థమైందా? దేవుని మహిమ కొరకు చేయండి. ఇక మన షాలేం రాజు గారు కూడా ఒక విధానాన్ని తీసుకొచ్చి ఒక మాట చెప్పారు. ఒకటి మాటను కూడా గుర్తు చేశారు. ఏమని గుర్తు చేశారంటే, అది యెజెబెలు బోధ, అది కరెక్ట్ అయిన బోధ కాదని చెప్పేసి ఆయన కూడా ఒక విషయాన్ని గుర్తు చేశారు. చూద్దాం ఒకసారి ఆ మాటను కూడా చూసుకుందాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 20 వచనంలో, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్నటువంటి యెజెబెలు స్త్రీని మీరు ఉండనిచ్చుచున్నారు జారత్వము చేయుటకు విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకు అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే, ఒకవేళ అలాంటి బోధ, అలాంటి వ్యక్తిత్వం కనుక మనిషిలో వస్తుందంటే అతనికి యెజెబెలు బోధ చేస్తుందని, ఆ బోధ పర్ఫెక్ట్ కాదని చెప్పేసి ఇక్కడ షాలేం రాజు గారు కూడా ఈ విషయాన్ని కొట్టేస్తున్నారు. ఇక మరి చివరిలో మరి మనమేం నేర్చుకుందాం, మరి మనమేమి క్లారిటీ ఇద్దామని నేను అనుకుంటున్నానంటే, ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, బైబిల్ ఏం చెబుతుంది, సత్యం ఏం బోధిస్తుందంటే, ఒకవేళ ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళినప్పుడు మీకు మనస్సుంటే దాన్ని తీసుకోవచ్చు అని ఉంది. మనస్సుంటేనే, ఓకేనా? మనస్సుంటే తీసుకోండి, మనస్సు లేకుంటే తీసుకోవద్దు. తినకుడి, తినండి. అర్థమైందా? కాబట్టి ఆ వ్యక్తికి సంబంధించింది తప్ప ఇది దేవునికి సంబంధించింది కాదు. అర్థమైందా? ఇక్కడ మన రాజేష్ మహాసేన కూడా కొన్ని విషయాలను ప్రస్తావించాడు. వాటిని స్పీడ్గా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే, చూస్తారు కదా, తినేదేదో మంచిది, బయటికి వెళ్ళేది అపవిత్రమైంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఒకవేళ తీసుకొస్తే ఒక పాస్టర్ గారు ఓకే అంటే ఇంకో పాస్టర్ గారు కాదంటే బైబిలే తప్పనట్టుగా ప్రజలు చూస్తారే తప్ప మీ ఇద్దరిని ఎవరూ చూడరు. కాబట్టి బైబిల్ని కాపాడాలంటే మీ ఇద్దరు ఇలాంటి డెబిట్ చేయొద్దని చెప్పేసి వారు ప్రేమపూర్వకంగా చెప్పారు. కాబట్టి వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనందరం కూడా ప్రేమటువంటి దేవుని బిడ్డారా, బైబిల్ గ్రంథం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలు, కొన్ని కొన్ని విశేషాలు కొన్ని అలాగ ఉన్నాయి. కాబట్టి మరి ఇక్కడ చూస్తే ఏమీ లేదని ఉంది, అక్కడ చూస్తే కొన్ని ఉన్నాయని ఉంది, ఇంకొక ఆడ చూస్తే తినొద్దని ఉంది. కాబట్టి వీటన్నిటిలో విషయం ఏంటంటే విగ్రహములకు బలిగా అర్పించినటువంటి దాన్ని మాత్రం తినకూడి. ఓకేనా? సో ఇటువంటి వాటికి దూరంగా ఉండండి. మీరందరూ కూడా దేవుని యొక్క కృపలో వర్ధిల్లండి. ప్రభు మిమ్మల్ని కాచి కాపాడి దీవించి ఆశీర్వదించును గాక. May God bless you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక.